Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదురుపై శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, కొత్త వారికి ఏ నెలలో వస్తాయి, మరి ఏ లింక్స్ చేసుకుంటే బ్యాంకులో, పోస్ట్ ఆఫీస్ ద్వారా వస్తాయి, కొంతమందికి రద్దు అవుతున్నాయి. ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళ 4000, వికలాంగులకి 6000 ఎంపీసీఐ లింక్ చేసుకోవాలి. Phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది బ్యాంకులో కానీ డబ్బులు పెంచిన డబ్బులతో సహా అయితే పడతాయి. అలాగే ఆధార్ ఈ ఆసరా పెన్షన్లు ఆసరా చేయూత పెన్షన్లుగా మార్చారు కాబట్టి వీళ్ళకు ఆసరా చేయూత పెన్షన్ల కార్డు కూడా గుర్తింపు కార్డులు కూడా సహా గుర్తింపు కార్డులతో సహా ఈ పెన్షన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తింపు కార్డు అయితే ఇస్తారండి. ఆ కార్డు ద్వారా మీకు డబ్బులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకులో అయితే పడతాయి. ఈ జూలై 15వ తేదీ వరకు ఖచ్చితంగా అయితే పడతాయండి. అలాగే కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ 4000, వికలాంగులకు 6000, హెచ్ఐ బాధితులు 4000, అలాగే బీడీ కార్మికులకు 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా పడతాయి. అలాగే ఇక మగ్గం చేనేత వాళ్ళకు కూడా పడతాయి. అలాగే ఎంపీసీ లింక్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పడతాయి. 3 ఎకరాల పంట పొలాలు ఉన్నా కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కానీ వీళ్ళకు రద్దు అవుతున్నాయండి. అలాగే ఫేక్ సర్టిఫికేట్స్, సదరం సర్టిఫికేట్ వికలాంగులు సరిగ్గా చూపించకపోవడం వీళ్ళకు కూడా రద్దు అవుతున్నాయి. వెంటనే మీరైతే ఈ యొక్క ప్రతి ఒక్కరైతే 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి కూడా రద్దు అవుతున్నాయి. లైక్ చేయండి. Thanks for watching.